Friends, welcome to my another vlog. ఈరోజు అయితే పొద్దున్నే లేచిన, నా డే స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ నేను చేయాల్సిన పని ఏంటంటే నా బట్టలు ఉతుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ముఖం కడుక్కోవాలి, స్నానం చేసుకోవాలి. తర్వాత ఫోన్పే స్కానర్లు చేసేట్టున్నాయి, ఆ స్కానర్లు చేయాలి. తర్వాత బయట కొన్ని వేరే పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకోవాలి. ముఖం కడుక్కున్నా. ఇప్పుడైతే నేను ఇప్పుడు బట్టలు ఉతుకుతున్నా. బట్టలు ఎట్లా ఉతుకుతున్నా చూపిస్తాను చూడండి. పదార్థాలు అన్నీ పెట్టుకున్నా, బకెటు, నీళ్ళు, బట్టలు, జగ్గు, సబ్బు, చీపురు కట్ట. సో ఫస్ట్ ఏం చేయాలంటే స్టూల్ వేసుకోవాలి. ఇట్లా స్టూల్ వేసుకొని ఈ బండ సాఫ్ చేసుకొని పెట్టుకోవాలి. నీళ్ళు పోసి నేను ఆల్రెడీ సాఫ్ చేసుకొని పెట్టుకున్నా. తర్వాత స్టూల్ మీద కూర్చోవాలి. స్టూల్ మీద కూర్చున్న తర్వాత ఫస్ట్ నా షర్ట్ ఉంది, దీన్ని ఉతుక్కోవాలి. ఫస్ట్ ఈ సర్ఫ్లు ఇట్లా నానబెట్టాలి. నానబెడితే ఇట్లా మీకు సర్ఫ్ వెళ్తుంది. సర్ఫ్ వెళ్ళిన తర్వాత ఈ నీళ్ళలో అనేది సర్ఫ్ ఫస్ట్ సర్ఫ్ పోసి కలిపినాక తర్వాత బట్టలు వేసి నానబెట్టినాక ఇట్లా సర్ఫ్ అంటుకుంటుంది. ఈ సర్ఫ్ అంటుకున్నాక ఫస్ట్ ఏం చేయాలి తెలుసా, మీరు డైరెక్ట్ ఎప్పుడైనా సరే షర్ట్ ఉతికేటప్పుడు షర్ట్ బటన్స్ అన్నీ తీసి పెట్టుకోవాలి. అప్పుడు మీరు మంచిగా ఉతకగలుగుతారు. ఫస్ట్ ఏం చేయాలంటే ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా కొట్టాలి. కొడితే ఏమవుతుంది అంటే నురుగు అంతా ఒక దగ్గరకు అవుతుంది. ఒక్క దగ్గరకు అయినాక పడా పడా రెండు దెబ్బలు కొట్టాలి. ఇట్లా కొట్టాలి, ఇట్లా కొట్టాలి. అర్థమైందా? ఇట్లా కొడితే దెబ్బకు మురికి అంతా వదులుతుంది. మరీ ఎక్కువ కొట్టద్దు, బటన్లు ఇరిగిపోతాయి. కొట్టిన తర్వాత బ్రష్ చేసి రుద్దద్దు. బ్రష్ ఎప్పుడు వేయాలంటే ఏడైతే మురికి ఉందో ఆడనే వేయాలి. ఇప్పుడు నేను కొట్టినా కదా, ఈ షర్టుకున్న మురికితోనే నేను ఎట్లా ఉతుకుతాను చూడండి. ఫో ఈడైతే సబ్ పెట్టాలి, ఏం పెట్టాలి, అదే సర్ఫ్తోనే ఏం చేయాలంటే ఇగో ఈ ఈ షర్ట్ హ్యాండ్స్ ఉన్నాయా, ఈ షర్టుకు షర్ట్తోనే ఇట్లా ఇట్లా రుయ్యాలి. బట్టతో బట్టకు బట్టతోనే రూసినాం అనుకో మళ్ళీ నురుగు జనరేట్ అవుతుంది. మళ్ళీ ఇట్లా దగ్గర కానీ మళ్ళీ నాలుగు దెబ్బలు పట్టుపట్ట కొట్టి నిలదీసి పిండి ఎండేసినాం అంటే కథం, ఒక షర్ట్ పని అయిపోయినట్టే. ఇప్పుడు నేను ప్లెయిన్ వాటర్లో పోసి నానబెట్టాలి. ఇట్లా ముంచాలి. ఇప్పుడు ముంచి ఈ షర్ట్ అయితే ఎండ ఉందో ఇది పట్టుకొని ఇట్లా నిలదీయాలి. ఇట్లా నిలదీసి పిండి ఎండేస్తే కథం అయిపోయి. బట్ నిలదీసిన బలం ఎక్కువ ఉండాలి, అందుకే బాగా అన్నం తినాలి. తింటేనే ఇట్లా పిండగలుగుతారు. బలం లేదు, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి అంటే మీరు ఇట్లాంటి హార్డ్ పనులు చేయలేరు. గట్టిగా ఉండాలి. ఈ జీన్స్ కాబట్టి చాలా దొడ్డుగా ఉంది, ఇంకా గట్టిగా ఉండాలి. చూసిరా నీళ్ళని ఎట్లా పడుతున్నా. ఇప్పుడు ఇప్పుడు దీన్ని తీసుకొని ఎండేస్తా. ఇప్పుడు తీసుకొని దీన్ని బయట ఎండేయాలన్నమాట. చూడొచ్చు గాలి అయితే ఎట్లా ఎండేస్తుంది. ఆల్రెడీ మా మమ్మీ కొన్ని బట్టలు ఎండేసేసింది, ఇప్పుడు నాయి కూడా ఎండేస్తా. ఎండ బాగా కొడుతుంది నా అదృష్టానికి. మొత్తం చలి పెట్టి మబ్బు ఏం లేదు. నా బట్టలు అయితే మంచిగా ఎండిపోతాయి. ఈ దండల మీద ఎండేస్తే ఒక పని అయిపోతుంది. బ్యాచిలర్ లైఫ్ అంటే ఇట్లా ఉంటాయి కష్టాలు.
ఇట్లా ఎప్పుడైనా ప్లేన్గా ఎండేసేయాలి, ముద్ద ముద్ద ఎండేది అప్పుడు బాగా ఎండాయి. ఎప్పుడైనా ప్లేన్గా ఇట్లా సర్ఫేస్ ఏరియా ఎక్కువ పెట్టాలి, అప్పుడు ఎండిపోతాయి. ఇది మా ఇంటి వెనకాల పొలము చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ వ్యూ అండి ఇది. ఇప్పుడు ఈ షర్ట్ కూడా ఎండేస్తే అయిపోతుంది. సో ఇక్కడ పెట్టిన ఎండేస్తాం. లోపలికి వచ్చేసినాం. ఇప్పుడు నా నీళ్ళు నా నీళ్ళు అయితే వేడైపోయినాయి, స్నానం చేద్దామని నీళ్ళు పెట్టుకున్నా. స్నానం ఎట్లా చేయాలని మాత్రం నేను చూపించలేను, ఏమనుకోకండి, మిగతా పనులు అయితే చూపిస్తాను.